ఏపీలో నారా లోకేష్ విద్యా వ్యవస్థని భ్రష్టు పట్టించాడని చెప్పాలి. నారా లోకేష్ విద్యాశాఖ ఎందుకు తీసుకున్నాడేమో తెలియదు కానీ నా నాడు నేడు కింద జగన్మోహన్ రెడ్డి గారు ఎంత డెవలప్ చేస్తే వాటిని భ్రష్టు పట్టించడానికే విద్యాశాఖ తీసుకున్నట్టు తెలుస్తూ ఉంది. నారా లోకేష్ మరి ఎందుకు ఇలా చేస్తున్నా అంటే నారాయణ చైతన్య కాలేజీలను మంచి చేయడానికి మరి ఇలా చేస్తున్నాడో మరి ఎందుకో తెలియదు కానీ చాలా భ్రష్టు పట్టిస్తున్నాడని చెప్పాలి. దగ్గర అంటే ఇప్పుడు కొత్త ఇప్పుడు ఆల్రెడీ స్కూల్ ఓపె స్కూల్స్ స్టార్ట్ అయినాయి. కానీ ఎక్కడ కూడా కొత్తగా అడ్మిషన్ ఏమీ లేవు. స్కూళ్ళలో అన్నీ కూడా నూట డెబ్బై పాఠశాలలు జీరో అడ్మిషన్ అంట. అంటే కొత్తగా ఏమి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు ఎక్కడ చూసినా కలకలలాడేది ప్రభుత్వ పాఠశాలలు, ఎక్కడ చూసినా హౌస్ఫుల్ హౌస్ఫుల్ అని వచ్చేది. అంత బాగా అట్లా ఉండే స్కూల్స్ని ఈరోజు నారా లోకేష్ భ్రష్టు పట్టించారు. నూట డెబ్బై పాఠశాలలు జీరో అడ్మిషన్ అంటే అసలు ఉరువే లేవు. ప్రభుత్వ పాఠశాలలో పడిపోయినాయి ప్రవేశాలు. అంటే అన్నీ అంటే ఇంక వీళ్ళంతా ఎప్పుడు చూడు చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చిన వల్ల నారాయణ చైతన్య స్కూల్లోనే ఎక్కువగా అడ్మిషన్లు పెరుగుతాయి, గవర్నమెంట్ స్కూల్ పడిపోతాయి అన్నమాట. మనం ఎప్పుడు చూసినా అదే వాళ్ళని పైకి తీసుకురావడానికి గవర్నమెంట్ స్కూల్ని తొక్కేస్తారనమాట చంద్రబాబు నాయుడు. అలాగా ఇప్పుడు ఉపాధ్యాయులు అధికి అధికారుల బదిలీల హడావుడితో మునిగిపోయారు. ఇప్పుడేమో లోకేష్ ఈ ఏడాది పాఠశాల అడ్మిషన్ల కోసం బడిబాట వంటి కార్యక్రమాలను కూడా ప్రభుత్వం నిర్వహించలేదు. దీంతో సర్కారు బడుల్లో ప్రవేశాలు పూర్తిగా పడిపోయాయి. మరోవైపు తల్లికి వందనం పథకాన్ని కూడా ప్రైవేట్ స్కూల్ యజమానులు తమకు అనుకూలంగా మలుచుకున్నాయి. ఆ నగదునే ఫీజుగా చెల్లించి అడ్మిషన్లు కూడా పొందాలని సూ సూచించడంతో తల్లిదండ్రులు అటువైపు మీరు మొగ్గారు. వందల సంఖ్యలోని మండల పరిషత్ ప్రాథమిక పాఠశాలలో ఒక్కో విద్యార్థి కూడా ఈ ఏడాది చేరలేదంటే పరిస్థితి ఎంత దారుణంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. అంటే ఇప్పుడేమో ఊరికి బదిలీలు బదిలీల్లో హడావుడితో ఉన్నారనమాట ఈ ఈ శాఖ అంతా. ఉపాధ్యాయులు, విద్యాశాఖ, బడిబాట కూడా ఎప్పుడు కూడా మామూలుగా ఇప్పుడే కాదు, చాలా ఏ ఏ ప్రభుత్వం వచ్చినా బడిబాట అనేది ప్రభుత్వం స్కూల్స్ ఓపెన్ అవుతాయి అనగా వాళ్ళని బడిబాట పేరుతో మోబిలైజేషన్ చేస్తారనమాట. మోటివేట్ చేసి తల్లిదండ్రులకి మొబిలైజేషన్ చేసి స్కూల్లో చేర్పించే, గవర్నమెంట్ స్కూల్లో చేరే విధంగా పిల్లల్ని వాళ్ళ తల్లిదండ్రుల్ని మోటివేట్ చేస్తారనమాట. అలాంటిది కూడా ఏమీ లేదు. మరి తల్లి వందనము నగదే ప్రైవేట్ స్కూల్లో కూడా ఫీజుగా చెల్లించి అలా నారాయణ చైతన్య స్కూల్ని ఈ డెవలప్ చేసుకోవాలి ఈ నాలుగేండ్లని చూస్తున్నారనమాట. పల్నాడు జిల్లాలో అయితే మరీ పల్నాడు జిల్లాలో అయితే మరీ దారుణంగా ఉంది అని తెలుస్తుంది. వందల పాఠశాలల్లో అసలు అడుగే పెట్టలేదంటే ఇంతవరకు స్కూల్స్ ఓపెన్ అయినా కూడా. మరి దీన్ని నారా లోకేష్ మరి ఇంత చండాలంగా మరి ఏం చేస్తున్నాడో ఏమో తెలియదు కానీ మంత్రి ఆయన అసలు ఆయన విద్యాశాఖ గురించి అసలు పట్టించుకోవడమే లేదు. అంతా హోంశాఖ, రెడ్ బుక్ ఇవే కానీ షాడో సీఎంగా చేస్తున్నాడు కానీ తన శాఖను తను మర్చిపోయినట్టున్నాడు. ఇంత అద్మానంగా నిజంగా ప్రజలకి దండం పెట్టాలి, ఓటేసిన ప్రజలకి, ఆ ఈవీఎంలకి.